హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మనం కృష్ణాష్టమికి చేసుకునే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో అయితే చూద్దామండి.
ఇప్పుడైతే ఫస్ట్ ఒక కప్పు వరకు నేను అటుకులు తీసుకున్నాను. ఇట్లా ఒకసారి జస్ట్ కడిగి ఇవి స్ట్రెయిన్ చేసేయాలండి. వెంటనే ఎక్కువసేపు నానబెట్టకూడదు. ఇట్లా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కొంచెం ఆరిన తర్వాత ఇందులోకి
కొంచెమైనా వాటర్ లేకుండా ఇలా డ్రై
వాటర్ అయితే ఏమీ లేకుండా బాగా గట్టిగా అయితే ప్రెస్ చేసుకొని అసలైతే వాటర్ అయితే ఉండకుండా ఇలా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక్కసారి కడిగితే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇందులోకి మనం ఒక గిన్నెలో వేసుకున్నాక దీనికి సరిపడినంత మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. మిల్క్ యాడ్ చేసుకొని ఇలా డ్రైగా అయినంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే దీనికి సరిపడినంత బెల్లం అయితే తీసుకుంటున్నాము. బెల్లం తీసుకుని అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇది స్టవ్ మీద పెట్టి జస్ట్ మనకి గులాబ్ జామ్ పాకం ఎట్లాగ వస్తుందో అంతవరకు అయితే సరిపోతుందండి. ఇట్లా చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ వరకు ఇలా గీ వేసుకొని అందులో ఇట్లా బాదం ముక్కలు, కాజు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని అయితే ఇవి కూడా సైడ్కి బాగా రోస్ట్ అయిన తర్వాత సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలోని కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లో తీసి అయితే సైడ్కి అయితే పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు మనం రెడీ పెట్టుకున్న ఈ బెల్లం పాకం అనేది ఉంది కదండి, అది అదే కడాయిలో వేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే ఒకసారి మంచిదండి. బెల్లంలో ఏదైనా చెత్త అనేది ఉంటే లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే అదే కడాయిలో వేసుకున్న తర్వాత ఎట్లా కాస్త ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత, ఎక్కువసేపు అవసరం లేదండి, ఆల్రెడీ మనం మరిగించుకున్నాం కాబట్టి. అందులో ఏదైతే మనం ఇట్లా మిల్క్లో తడిపిన అటుకులు అయితే ఉంచుకున్నామో అవి కూడా ఇప్పుడు
ఈ బెల్లం పాకంలోని మొత్తం అటుకులన్నీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడైతే మనం ఇలా ఎండు కొబ్బరి పౌడరు, నెక్స్ట్ ఇలాచీ పౌడరు నెక్స్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా దగ్గరగా పర్ఫెక్ట్గా అయిపోతుందండి. ఇంకా మనకి ఈ పాయసం అనేది, అటుకుల ప్రసాదం అనేది, ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ ముందైతే ఫ్రై చేసి సైడ్కి పెట్టుకున్నాం కదండి, అది నెయ్యితో సహా ఇంకా ఇందులో యాడ్ చేసుకుంటే ఇప్పుడు మనకి పొడి పొడిగా ఈ అటుకుల ప్రసాదం అనేది కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకుంటే ఇంకా సరిపోతుందండి. మనం ఇంట్లో కృష్ణాష్టమికి కృష్ణుడికి ప్రసాదం ప్రిపేర్ చేయొచ్చండి చాలా ఈజీగా. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.